మాదిగ నాయకత్వం సాధిస్తాం, సాధిస్తాం.
వర్ధిల్లాలి. ABCD సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
ABCD సాధిస్తాం.
గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై మాదిగా.
జై జై మాదిగా.
జై మాదిగా.
జై జై మాదిగా.
జై మాదిగా. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహబూబాబాద్ మండల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఈ మండల ఇన్ఛార్జి ప్రవీణ్ మాదిగ గారికి, ఈ యొక్క సమావేశంలో పాల్గొన్న MRPS MSP party జాతీయ నేతలు వేల్ప సూరన్న మాదిగ, సూరన్న కాపు, MRPS జాతీయ పోలిట్ బ్యూరో సభ్యులు అన్న బొడ్డు దయాకరన్న, MRPS రాష్ట్ర కార్యదర్శి అనిల్ మాదిగ, MSP జిల్లా అధ్యక్షురాలు రజియా గారికి, ఈ యొక్క కార్యక్రమంలో MRPS మహిళా అధ్యక్షురాలు కత్తుల రేణుక గారికి, ఈ యొక్క సమావేశంలో పాల్గొన్న మహిళలు, MRPS నాయకులు, కార్యకర్తలందరికీ MRPS తరఫున, MSP party తరఫున ఉద్యమాభివందనాలు తెలుపుతున్నాం.
చెప్పిండన్న ఫస్ట్ సభ.
ఈరోజు మనం ఎందుకు ఈరోజు సమావేశం జరుపుకుంటున్నామంటే, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీల వర్గీకరణ సాధన కోసం 30 ఏళ్ళుగా పోరాటం చేశాం. ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ధర్మాసనం 7 జడ్జీలు ఎస్సీల వర్గీకరణ అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్సీల వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేయండి, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో ఎస్సీలో ఉన్న అన్ని కులాలకు విద్యా ఉద్యోగ సంక్షేమ రాజకీయ రంగంలో ఎస్సీలలో ఉన్న 59 కులాలకు ఎవరి జనాభా ప్రతిపాదికన వాళ్లకు వాటా కల్పించండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశించడం జరిగింది. దాన్ని వెంటనే సుప్రీంకోర్టు తీర్పును మేము స్వీకరిస్తున్నాం. ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మొదటి ముఖ్యమంత్రిగా నేనే అమలు చేస్తా అని చెప్పేసి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఒక పక్క వర్గీకరణ ప్రకారంగానే విద్యారంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ ఈ వర్గీకరణ ప్రకారమే రిజర్వేషన్ అమలు చేస్తానని చెప్పేసి వర్గీకరణ లేకుండా 11,062 ఉద్యోగాల్ని టీచర్, DSC teacher ఉద్యోగాల్ని 11,062 ఉద్యోగాల్ని భర్తీ చేయడం జరిగింది. వర్గీకరణ లేకుండా ఉద్యోగాల భర్తీ చేస్తే మనకు ఎక్కువ అవకాశాలు వచ్చే పరిస్థితి లేదు, ఎక్కువ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. అదే క్రమంలో వర్గీకరణ ఉంటేనే ఎక్కువ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ లేకుండా ఉద్యోగాల భర్తీ నిలిపివేయాలని, వర్గీకరణ జరిగిన తర్వాతనే వర్గీకరణ ప్రకారంగానే ఉద్యోగాల భర్తీ చేయాలని, అదే క్రమంలో గతంలో మీరు వర్గీకరణ లేకుండా చేసిన ఉద్యోగాలు దానివల్ల మన నష్టం జరిగింది కాబట్టి ఇప్పటి నుండి వర్గీకరణ అయిన తర్వాతనే, వర్గీకరణ జీవో అమలు చేసిన తర్వాతనే ఉద్యోగాల భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో డిసెంబర్ 21 తేదీన ఇంటికి ఇద్దరుగా పల్లెకో వాహనంగా హైదరాబాద్ తరలి రావాలని చెప్పేసి నేను కోరుతున్నా. వర్గీకరణను అడ్డుకోవడానికి 30 ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో ఎన్నో త్యాగాలు చేసి, ఎన్నో జైలు పాలయ్యి, కేసుల పాలయ్యి ఎంతో మంది ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు ఆత్మార్పణ చేసుకోవడం జరిగింది. వాళ్ళ త్యాగాల ఫలితంగా మనం వర్గీకరణ సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత నిన్నటిదాకా మాట్లాడని మాలలు ఎస్సీల వర్గీకరణ ఎట్లనైనా అడ్డుకుంటాము, ఎస్సీల వర్గీకరణ చేయకుండా మేము దాన్ని ఏ రకంగానైనా అడ్డుకొని తీర్థమని చెప్పేసి వాళ్ళకు కుట్రలు చేస్తారు. మాల మహానాడుకు సంబంధించిన నాయకులు కొంతమంది ఏళ్ళ మీద లెక్క పెట్టుకున్న వాళ్ళే వాళ్ళు. మాల మహానాడుకు సంబంధించిన వాళ్ళు, మాల కులంలో ఉన్న ఉద్యోగస్తులు, మాల కులంలో ఉన్న ఎమ్మెల్యేలు వీళ్ళంతా కానీ కలిసి కుట్ర చేసి వర్గీకరణ ఏ రకంగా అడ్డుకోవాలని దాని మీద కుట్రలు చేసే కుట్ర జరుగుతుంది. దీన్నంతా కూడా మా మాదిగలంతా గమనించాలని చెప్పేసి.